స్కూల్కి సంబంధించి మనం లాస్ట్ టైం అప్డేట్ ఇచ్చింది వచ్చేసి అక్టోబర్ 2025లో అనమాట. అప్పుడు ఈ మధ్యలో ఉన్న ఫుట్బాల్ కోర్ట్ని అయితే రెడీ చేస్తున్నారు. అలాగే దాని చుట్టూ ఉన్న రన్నింగ్ ట్రాక్ని కూడా రెడీ చేస్తున్నారు. ఇంకా దాని పక్కనే యాంపీ థియేటర్ కానీ అవన్నీ రెడీ చేయాల్సి ఉంది. ఆ వర్క్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. మీరు ఇక్కడ మొత్తం చూడొచ్చు. అలాగే ఇప్పుడు మీరు చూడండి స్కూల్ మొత్తం ఎలా కనిపిస్తుందో, అప్పటికిప్పటికి ఎంత డిఫరెన్స్ ఉందో. మధ్యలో ఉన్న ఫుట్బాల్ కోర్ట్ అయితే రెడీ అయిపోయింది. అలాగే రైట్ సైడ్ వైపు యాంపీ థియేటర్ కూడా రెడీ అయిపోయింది. ఆంధ్రప్రదేశ్లోనే తొలి మోడల్ స్కూల్గా ఏదైతే దీన్ని డెవలప్ చేస్తున్నారు. IT ఇంకా విద్యాశాఖ మంత్రి అయిన నారా లోకేష్ గారి ప్రత్యేకమైన చొరవతో ఈ మోడల్ స్కూల్ని అయితే నిర్మిస్తున్నారు. 16 కోట్ల రూపాయలతో నిడమర్రు జెడ్పీహెచ్ స్కూల్ని పూర్తి స్థాయిలో రీడెవలప్మెంట్ అయితే చేస్తున్నారు. ఇక్కడ నుండి స్కూల్ మొత్తం వ్యూ చూడండి ఎలా కనిపిస్తుందో. దాదాపు 5 ఎకరాల విస్తీర్ణంలో స్కూల్ ప్లస్ ఇంకా ఫుట్బాల్ కోర్ట్ కానీ, యాంపీ థియేటర్ కానీ, సైన్స్ పార్క్ కానీ అవన్నీ ఏర్పాటు చేస్తున్నారు.